ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశంలో నలుమూలలా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, అలాగే బాబాసాహెబ్ యొక్క జీవన విధానం గురించి రోజు రోజుకు కూడా ఈ రోజున వారి అవసరం ఎంతైనా ఉందని దేశ ప్రజలే కాదు, దేశంలో ఉన్నటువంటి మేధావులు, రాజకీయ పార్టీలు అందరూ కూడా మరి ఆలోచించడం అనేది చాలా ముదావహం, చాలా సంతోషకరం. ఈ యొక్క సందర్భంగా నేను దేశ రాజకీయ పార్టీలకు కానీ మేధావులకు కూడా ఒకే ఒక్క విషయం నేను మనవి చేయదలుచుకున్నాను. ఈ రోజున రాజ్యాంగం తరపున ఈ రోజున అసహనం కానీ, రాజ్యాంగాన్ని ఏ రకంగా కానీ ముప్పు ఏర్పడినా దేశంలో ఉన్నటువంటి దేశ ప్రజలే కాదు, దేశానికి ఒక ముప్పు ఏర్పడుతుందనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలని, అలాగే ఈ రోజున 125వ జయంతోత్సవ సందర్భంగా కాదు ఈ యొక్క జయంతోత్సవాల ఈ యొక్క సందర్భంగా మరి వారి కోసం పార్లమెంట్లో రెండు రోజులు చర్చ పెట్టడం, అలాగే వచ్చేటువంటి సంవత్సరాల్లో మరి ఈ పేద ప్రజల కోసం రాష్ట్ర ప్రభుత్వాలు అలాగే కేంద్ర ప్రభుత్వాలు మరి పథకాలు ప్రవేశపెట్టి మరి ఈ యొక్క పేద ప్రజలు, దళితులు, అలాగే ఈ యొక్క అట్టడి వర్గాల ప్రజలందరికీ కూడా ఆర్థిక అభ్యున్నతిలో అలాగే సామాజిక అభివృద్ధిలో కూడా ఇంకా ఎక్కువ పాలు పంచుకుని దేశ అభ్యున్నతిలో మనమందరం కూడా కలిసి ముందుకు వెళ్ళాలని ఈ యొక్క సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటూ, తప్పనిసరిగా ఈరోజు మరి ఈ పేద ప్రజలకే కాదు, మరి ఈ యొక్క రాజ్యాంగాన్ని కనీసం మనం అర్థం చేసుకుని రాజ్యాంగానికి ఎక్కడైనా సరే ముప్పు వాటిల్లినా దాన్ని మనం తట్టుకునేలాగా మనమందరం కూడా అన్ని వర్గాల ప్రజలు ఏకమై మనమందరం కూడా ముందుకు వెళ్ళాలని, ఆ యొక్క నిజమైనటువంటి ఆ రాజ్యాంగ అమలు జరిగినప్పుడే దేశ ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని మనమందరం కూడా ఆశిస్తూ ఈ సందర్భంగా ఇచ్చినటువంటి చక్కని ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా మరి పురస్కరించుకొని ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.